ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ త్రిపుర సుందర్యై నమః. ఓం శ్రీ లలితా సహస్రనామార్ధచంద్రికా రెండు వందల తొంభై ఒకటో నామం పురుషార్థప్రద. ధర్మార్థ కామ మోక్షములను తన భక్తుల చేత ఆరాధింపచేసి వారికి పురుషార్థములను ప్రసాదించే కరుణాజలధి. పుట్టిన ప్రతి జీవి జీవితంలో సాధించవలసిన లక్ష్యాలను పురుషార్థాలు అంటారు. ధర్మార్థ కామాల విషయంలో సమతుల్యముంటే ఆ జీవికి మోక్షస్థితి వచ్చినట్లే. ధర్మార్థ కామాలను భార్య భర్తలు ఇద్దరూ కలిసి సాధించవచ్చు. మోక్షము మాత్రం వ్యక్తిగతమైనది. ఇది సాధనకు సంబంధించినది. అంటే అన్ని విద్యుక్త ధర్మాలు నిర్వర్తిస్తూ ఉన్న దేనికి అతుక్కోని స్థితి బతికుండగానే సాధించే ఒక విశిష్ట స్థితి. పూర్ణ పరిపూర్ణురాలు. ఈ విద్యలో పరిపూర్ణమైన మనస్సు, పవిత్రమైన భావాలు, నిత్య సంతృప్తి లక్షణాలు కలవారే పూర్ణ దీక్షాపరులు. లలితా అమ్మవారిని ఆరాధించి ధ్యానించే వారిలో ఎప్పుడూ ఆశాజనకంగా జీవించే వారికే శ్రీ విద్య భాసిస్తుంది. భోగిని. భోగం అంటే భోగములను ఇచ్చునది. భోగం అంటే సుఖం. ఈ లోకానికి సంబంధించిన భోగాలు నిజమైన సుఖాలు కావు. భక్తి యోగ మార్గాల్లో అనుభూతి చెందే భోగం సుఖం ఎల్లలు లేనిది. భక్తులు మనస్సులు చైతన్యం చేసి ఆ తల్లి అందించే భోగం నిజమైంది. యోగి కాకుండా భోగి అయితే వాడు రోగి అగును. నిజమైన యోగ స్థితి రావాలంటే ముందు భోగి కావాలి. ఎంత తినాలో అంతే తిని తినకూడనివి తినకుండా ఉంటే వారిని యోగి అంటారు. భువనేశ్వరి చతుర్దశ భువనాలను అధినాథురాలు. ఈ చతుర్దశ భువనాలకే మనలోని ప్రజ్ఞస్థితులను తెలిపే వివిధ లోకాలుగా సంకేతిస్తారు. ఈ ప్రజ్ఞస్థితిలోని అంతర్యామిత్వం వహించునది. పుట్టుటకు, వనములకు, జలములకు అధినాయకురాలు అంబికా. అంబికా అంటే తల్లి అని అర్థం. సంస్కృతంలో అంబ అనే పదము తెలుగులో అమ్మా పదము అనే అర్థాన్ని సూచిస్తాయి. అనాది నిధన జనన మరణాలు లేనిది అని అర్థం. ఆది అంటే జననమని, అంతమంటే మరణమని అర్థం చేసుకోవాలి. జీవులకుండే ఈ రెండు లక్షణాలు జీవేశ్వరి అయిన అమ్మవారికి ఉంటాయి. హరిబ్రహ్మేంద్ర సేవిత, హరిబ్రహ్మ ఇంద్రులచే సేవింపబడినది. అమ్మవారిని సేవించిన వారిని ఉపాసించటం కన్నా వారందరూ సేవించే అమ్మవారినే సేవించటం శ్రేయస్కరం. నారాయణి నారాయణత్వ లక్ష్యం కలది, సర్వమంగళములను చేకూర్చునది, సర్వార్థాలను సాధించి పెట్టేది. మూడు కన్నులు కలది, శరణాగతికి తగినది, శివుని పత్ని అయిన దేవి నారాయణి అని అర్థం చెప్పుకోవచ్చు. నాదరూప, నాదము యొక్క రూపము, అవ్యక్తము నుండి వ్యక్తమైన ప్రథమ రూపమే నాదం. ఆ జగన్మాత నాభి వద్ద నుండి మూలాధారంలో నాద నాదం స్థిరపడి విశుద్ధి చక్రం కంఠ ప్రదేశంలో నుంచి వెలువడి నోటి ద్వారా మాటలు పదాలు గానంగా మార్చి మార్పు చెందే నాదరూప ప్రకృతిలో క్రిమి కీటక కీటకముల నుంచి ఆకులు పక్షులు అన్నింటిలోనూ ఏదో ఒక విధమైన నాదం వినిపిస్తుంది. ఆ తల్లి స్వరూపం ప్రకృతి అంతా నిండి ఉన్నది. సాధకుడు ధ్యానం చేస్తూ నాదాన్ని ఉచ్చరించాలి. అలా ఉచ్చరించేటప్పుడు వెలుపడే నాదాన్ని వింటూ అభ్యాసం చేసేవారికి ఈ విధంగా ఎంతసేపైనా నాదం వస్తూనే ఉంటుందని సాధనలో తెలుస్తుంది. నామరూప వివర్జిత, నామరూపాలకు అతీతంగా నుండునది. నాదం నుంచి అనేక రకాల శబ్దాలు, ధ్వనులు, పదాలు, వాక్కులు వచ్చిన వీటి అన్నింటికీ అతీతంగా ఉండేదే అమ్మవారు. ఏ వ్యక్తిలోనైనా ఆ వ్యక్తి పేరు, ఆ వ్యక్తి రూపం తీసివేస్తే మిగిలినదంతా పరమాణువులలో ఉండే పదార్థమే నామరూపాలు లేని ఆ పదార్థమే ప్రకృతి స్వరూపిణి అయిన పరాశక్తి. హ్రీంకారి, హ్రీం కారస్వరూపిణి భువనేశ్వరి మంత్ర బీజాక్షరాన్ని హ్రీంతోనే సంకేతముగా ఉంచు ఉంచుదురు. పంచ ప్రాణ ప్రాణాలలో రెండవదైన హ్రీంకారంతో హా కా కార రా కార ఈ కారాలు కలిసి ఉంటాయి.
స్థూల సూక్ష్మ కారణ రూపిణి అయిన హ్రీంకారి స్వరూపిణి. హ్రీమతి సర్వభూతాలలోనూ ల లజ్జా రూపంలో ఉండే అమ్మవారిని హ్రీమతి అంటారు. బిడియము, సిగ్గు స్త్రీలకు సర్వసామాన్యము. స్త్రీలలో ఉండే ఆ సిగ్గు లక్షణంలో ఆ దేవి స్వరూపము అన్నది. శ్రీమాత్రే నమః.